ఆశ్లేష నక్షత్రం గురించి సంపూర్ణ విశ్లేషణ ఇక్కడ ఇస్తున్నాను ఈ వీడియోలో. ఈ నక్షత్రం కర్కాటక రాశిలో ఉంటుంది, నాలుగు పాదాలు కూడా.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో ఆశ్లేష నక్షత్రం యొక్క లక్షణాలు, ఈ నక్షత్రంలో పుట్టిన వారి యొక్క లక్ష గుణగణాలు, వీరు ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేస్తారు, అలాగే వీరు ఎలాంటి శాంతులు చేసుకోవాలి ఈ నక్షత్రంలో పుట్టినవారు, అలాగే ఈ నక్షత్రం వాళ్ళు చేసుకోవాల్సిన జపాలంటే జీవితంలో అనే విషయాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఇక ఆశ్లేష నక్షత్రం అనేది కర్కాటక రాశిలో ఉంటుంది. ఇది పదహారు డిగ్రీల నలభై నిమిషాల నుంచి ముప్పై డిగ్రీల వరకు ఉంటుంది. నాలుగు పాదాలు కూడా ఆశ్లేష నక్షత్రం యొక్క నాలుగు పాదాలు కూడా కర్కాటక రాశిలో ఉంటాయి. ఇది జలరాశి, అలాగే చరరాశి కూడా. ఈ నక్షత్రానికి అధిదేవతలు సర్పాలు. ఇది గండాంతర నక్షత్రం అంటారన్నమాట. సర్పదోషం కలది. వాల్మీకి రామాయణం ప్రకారము లక్ష్మణ శత్రుఘ్నులు ఈ నక్షత్రంలో జన్మించారని మనకు వివరించబడింది. దేవతలు ఈ నక్షత్రంలో యజ్ఞం చేసి సర్పాలను వశపరుచుకొని వారి వలన సుఖాలు పొందారట. ఇది రాక్షస గణానికి చెందినది. జంతువు అంటే యోని పిల్లి అవుతుంది ఈ నక్షత్రానికి. వీరి దృష్టి చాలా తీవ్రంగా ఉంటుంది. ఇతరులను చెడు దృష్టితో చూస్తే వీరు ప్రభావితులవుతారు. ఈ నక్షత్రంలో పుట్టిన వారి దృష్టి నుండి రక్షణ పొందుటకు పూర్వకాలంలో ఇంటి ముందు వెదురు చెట్లను పెంచేవారు. వెదురు చెట్లకు క్రూర దృష్టిలను, శబ్దాలను నివారించే శక్తి కలదని అంటారు. వీరు బయటకు కాస్త కటువుగా కనబడతారు. వీరు ఎవరికీ కృతజ్ఞులై ఉండరు. బయటకు సానుభూతి చూపిస్తున్నట్లు కనబడినా ఎవరి మీద అటువంటిది ఉండదు. కళ్ళబొల్లి కబుర్లతో ఇతరులను పొగిడి పనులు నెరవేర్చుకుంటుంటారు. అతి సులువుగా ఎవరిని నమ్మరు. వీరు నమ్మిన వారు కూడా సాధారణంగా వ్యసనపరులు, జూదపరులు, దొంగ వ్యాపారులై ఉంటారు. అంటే చెడు స్నే అలవాట్లు కలిగిన వారై ఉంటారన్నమాట.
ఇక్కడ దొంగ వ్యాపారులనే కాదు, ఏదో అడ్డదారులో సంపాదించే వారిని కూడా అని చెప్పవచ్చు. పేద గొప్ప మంచి చెడు తారతమ్యాలు అంతగా పాటించరు. పనులు నెరవేర్చుకుంటకు ఎవరితోనైనా కలిసిపోగలరు. ఈ నక్షత్రంపై కనుక గురుగ్రహ దృష్టి ఉంటే ఈ ఇప్పుడు చెప్పిన చెడ్డ లక్షణాలు ఉండవు. ఆపదల్లో అవసరాలు ఉన్నవారిని కన్నా ఏ అవసరాలు లేని వారికి సహాయం సహకారాలు అందిస్తూ ఉంటారు. వీరికి ఇతరులపై బంధుప్రేమ ఎక్కువ. బంధువుల వల్ల, అతి పరిచయం ఉన్న స్నేహితుల వల్ల కూడా మోసపోతుంటారు. ఎక్కువగా ఇతరులను నమ్ముతారు. ప్రాణం మీదకి వచ్చిన సందర్భాల్లో దైవం పంపించిన వ్యక్తుల వల్ల సహాయం లభిస్తుంది వీరికి. ఆర్ట్స్, కామర్స్ శాఖల్లో మంచి రాణింపు పొంది ఉంటారు. స్త్రీలు సర్వసాధారణంగా అంత ఆకర్షణీయంగా ఉండరు. అందరి స్త్రీల కన్నా ఒక మోతాదు ఎక్కువగా సిగ్గు కలిగి ఉంటారు. మాటల చాతుర్యంతో శత్రువులను సైతం లొంగదీసుకోగలరు వీరు. వీరు మామగారితో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. లేనిచో సంసార జీవితంలో మనస్పర్ధలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ నక్షత్రంలో రహస్యం లేకుండా అయిన అయితే దోషం కింద పరిగణిస్తారు. ఇక ఆశ్లేష నక్షత్రం రాక్షస గణం, యోని పిల్లి అని ఇంతకుముందు చెప్పాను కదా. ఆశ్లేష ఒకటో పాదము శుభప్రదమైంది. రెండో పాదమున జన్మించిన శిశువునకు దోషము ఏర్పడుతుంది. మూడో పాదమును జన్మించిన శిశువుకు వల్ల తల్లికి దోషం కలుగుతుంది. నాలుగో పాదంలో జన్మించిన శిశువు వల్ల తండ్రికి దోషం కలుగుతుంది. ఈ దోషాలు తొలగడానికి అన్నదానం వలన ఇవి పోతాయి. ఇంకను రెండో పాదమున ధననష్టము, తండ్రికి దోషము కలుగుతుంది. ఆశ్లేష అత్తకు కూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ నిజ జీవితంలో ఎంతోమంది అత్తలు కలిగి ఉన్నవారు చాలా మంది చాలా వ్యక్తుల జా జాతకాల్లో పరిశీలించడం జరిగింది. కాబట్టి ఇది ఆశ్లేష అత్తగండం అనేది నిజంగా మనకు అనుభవంలో జరగడం లేదు. ఆశ్లేష ఒకటో పాదమందు పుట్టిన అత్తకు మారకురాలని చెప్పిరి, కానీ ఇది వాస్తవంగా జరగడం లేదు. దీనికి ఎన్నో రకాల ఎగ్జామ్షన్స్ కూడా ఉన్నాయి. శాంతులు గురించి పరిశీలిస్తే ముఖ్యంగా అన్నదానము, నవగ్రహ జపదానములు, సువర్ణ దానము, ఆశ్లేష మారకం ఇచ్చే గ్రహం కాబట్టి ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. ఒకటో పాదము సామాన్య శాంతి, ఆద్య ఆద్య వీక్షణ అంటే తండ్రి శిశువు యొక్క ముఖాన్ని మొట్టమొదటిసారి నూనెలో చూడవలసి ఉంటుంది. ముద్రాది శేఖరము నక్షత్రమునకు లేదా బుధ రాహు దశలో చేయవలసి ఉంటుంది.
స్త్రీ అయితే ఆడంబరంగా మాట్లాడితే కలహప్రియురాలు, క్రూర స్వభావరాలు అవుతుంది. పురుషుడైతే సౌందర్యవంతుడు, సౌభాగ్యవంతుడు, క్రూరుడు, పరస్త్రీ ఆసక్త కలవాడు, వ్యసనములకు లోబడవాడు, రహస్యంగా అపరాధములు చేయవాడు, చక్కగా మాట్లాడి నేర్పుగలవాడు, మంచి భక్ష్య భోజాలు అంటే ఆహారం ఎక్కువగా రకరకాల ఆహారాలు తినాలని కోరిక ఎక్కువగా ఉంటుందన్నమాట. తిండి యొక్క యాస ఎక్కువగా ఉంటుంది వీరికి. ఆశ్లేషలో జన్మమైన శిశువును తొమ్మిది మాసముల వరకు తండ్రి చూడరాదని, దానికి సువర్ణదానం చేసిన దోషం పోతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. భౌతిక సుఖములందు పొరపాట్లు చేస్తారు, దిద్దుకొను, పరులపై ఆధారపడి ఉంటారు. దైవానుగ్రహం వీరికి ఉంటుంది. మమకారం గలవాడు, జీవితాంతం స్త్రీ సౌఖ్యం కొరకై ప్రాకులాడేవాడు, రహస్యంగా అపరాధాలు చేయవాడు, వ్యసనాసక్త హృదయుడు, పరుల సహాయం కోరువాడు. మంచి సంతానం కలిగి ఉంటుందట వీరికి. ఇరవై సంవత్సరములు దాటిన కానీ ఒకదాని యందు ఏదో ఒక దాని యందు స్థిరపడరు. ఇరవై నాలుగు సంవత్సరాల్లో పుత్ర సంతతి కలుగుతుంది. ముప్పై సంవత్సరాల నుండి భోగాలు అనుభవిస్తాడు. యోగ్యమైన భార్య లభిస్తుంది. నలభై సంవత్సరాల నుండి ధన సంపాదన ఉంటుంది. అరవై తొమ్మిది సంవత్సరాల వరకు జీ పైన వీరికి జీవితం ఉంటుంది. ఒకటో పాదంలో జన్మించిన వాడు మంచి గుణవంతుడు. వీరి ఎత్తుగడలు ఎవరికీ తెలియవు. శ్రీమంతుడు, మంచి ధనవంతుడు, గుణవంతుడు అవుతాడు. ఇతర సంబంధములు ఉంటాయి. సత్యవాది, మాట మంచి కలవాడగును. తక్కిన రెండు మూడు నాలుగు పాదాలకు సామాన్య ఫలాలు ఉంటాయి. ఈ ఆశ్లేష నక్షత్రం వల్ల వారు ఆరాధించాల్సిన దైవం ఏంటంటే, ఈ నక్షత్రానికి బుధగ్రహం భావిస్తుంది కదా. ఈ గ్రహం మానవ దేహంలోని కేంద్ర నాడీ మండలానికి ప్రాతినిధ్యం వహిస్తాడు. కంఠ ప్రదేశంలో కల థైరాయిడ్ గ్లాండ్ ప్రభావితం చేస్తాడు. ఇక బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటే వీరికి మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే విష్ణు పారాయణంలో విష్ణు సహస్రనామంలోని ఈ ఆశ్లేష నక్షత్రానికి సంబంధించిన శ్లోకాలను జపం చేసుకున్నా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్ రంగాల్లో ప్రభావితం అవుతారు. ప్రింటింగ్, పబ్లిషింగ్, జర్నలిజం, వార్తాపత్రికల్లో శాఖల్లో ప్రావీణ్యం కలిగి ఉంటారు. విశ్లేషణ శక్తిని, వివేచనా శక్తిని కలిగి ఉంటారు. గణితము, జ్యోతిషము, ఫిజిక్స్ పాఠ్యాంశాలకు ప్రాతినిధ్యం వహిస్తారు. రచన శక్తి కలిగి ఉంటారు. ఈ గ్రహం బలంగా ఉంటే గురువు సహాయం లేకుండానే పాండిత్యాన్ని పొందగలిగే గలుగుతారు. లేదా మాటలు బుకాయించి అంతే అవతల వాళ్ళను మాటలతోనే చెప్పి వాళ్ళ పని గడిపించుకుంటుంటారు. ముఖ్యంగా ఆడిటర్స్ ఎక్కువగా ఈ ఆశ్లేష నక్షత్రం వారు అయి ఉంటారు. బుధ చంద్రులు కలిసి ఉంటే వైవాహిక జీవితంలో కలతలు తెస్తాడు. మంచి వ్రాత దస్తూరి ఉంటుంది వీరికి. మాటలు నేర్పడతనానికి కారకుడీయన వైశ్యగ్రహముటకు వలన సర్వ అన్ని రకాల వ్యాపారాల్లో రాణిస్తారు వీరు. సరిగ్గా లేనప్పుడు నపుంసక లక్షణాలు, బుద్ధిమాంద్యం ఉంటుంది. బుధగ్రహాన్ని ఆరాధించడం వలన మనిషి మనిషిగా మారే అవకాశం ఉంటుంది. బుధగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రం ఏంటంటే ఓం ప్రియం గుల్కా శాపరూపేణం ప్రథమం సౌమ్యం సౌమ్యం గుణోపేతం తం బుధం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని రోజు పదిహేడు సార్లు కానీ ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే మంచిది. బుధగ్రహానికి పదిహేడు సంవత్సరాలు కాబట్టి పదిహేడు సార్లు జపం చేసుకున్నా సరిపోతుంది. బుధగ్రహ గాయత్రి ఓం సోమాత్మజాయ విద్మహే సింహరూఢాయ ధీమహి తన్నో సౌమ్య ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకున్నా సరిపోతుంది. ఇందులో అన్నీ చేయాల్సిన అవసరం లేదు, ఏదో ఒకటి చేసుకుంటే సరిపోతుంది ఒక మంత్రాన్ని. బుధ గ్రహ తాంత్రిక మంత్రము ఓం బ్రాం బ్రీం బ్రౌం స్వాహ బుధాయ నమః. ఇది ఏదైనా విపరీతమైన పరిస్థితుల్లో మనకు ఇబ్బందులు కలిగినప్పుడు ఈ గ్రహాన్ని ఒక నలభై రోజులు దీక్షగా తీసుకొని రోజు నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవడం వల్ల కానీ మీ యొక్క సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. బుధగ్రహ మూలిక ధారణ వల్ల కూడా ఏదైనా సమస్య ఉంటే తీర్చుకోవచ్చు. ఉత్తరేణి బొద్దు చెట్టు అన్నమాట. వేరును బుధవారం నాడు బుధ హోరలో కానీ రేవతి నక్షత్ర దినాల్లో కానీ తీసుకొచ్చి పచ్చరంగు దారంతో కట్టి బుధగ్రహ ఆరాధన చేసి ధరించడం వలన ఏదైనా సమస్య ఉంటే దానికి నివారణ లభిస్తుంది. తాంత్రిక ఆరాధనలు పరిశీలిస్తే దుంపజాతులను బ్రాహ్మణులకు దానం చేయటం వలన నివారణ కలుగును. పాము ఆకారాన్ని సీసంతో చేయించి నదిలో కానీ చెరువులో కానీ వేయటం వలన కూడా బుధగ్రహ తీవ్రత, బుధగ్రహ దోషాలు తొలగుతాయి. బుధునకు అధిష్టాన దేవత గణపతి కూడా. ఈ దేవునికి సింధూరము గరికలతో ఆరాధించి లడ్డూ నైవేద్యంగా పెట్టవలన కూడా నివారణ పొందవచ్చు. విష్ణు విష్ణు బుధ బుధగ్రహానికి అధిష్టాన దేవత గణపతియే కాక విష్ణుమూర్తి కూడా కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం అధిక శుభఫలితాలు ఇస్తాయి. జాతక చక్రంలో బుధగ్రహం దుస్థానగ్రతులైతే రాత్రి తల దగ్గర పాలు పెట్టుకొని నిద్రలేవగానే రావి, తులసి, ఉసిరిక, మామిడి, వేప, నేరేడు ఏదైనా ఒక చెట్టులో ఒకదానికి దారపోయాలి. ఇలా పోయడం వల్ల కూడా బుధగ్రహ దోషాలు తొలగుతాయి. ఆరు ఒత్తుల దీపం నేతితో ఉత్తర దిక్కుగా పెట్టి బుధ స్తోత్రం చేయటం వలన, పారాయణ చేయటం వలన త్వరగా ప్రసన్నుడవుతాడు. బుధగ్రహ దోషాలు తొలగుతాయి. ప్రతి నెల అమావాస్య నాడు ఉపవాసం ఉండటం వలన బుధుని అనుగ్రహం పొందవచ్చు. ఇవి బుధగ్రహానికి సంబంధించిన శాంతులు, వివరాలు, లక్షణాలు. శుభమస్తు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.